తిరుపతి జిల్లా వాకాడు గొల్లపాలెం పంట పొలాల్లో ఓఎన్జీసీ విస్తృతంగా సర్వేలు. ఈ ప్రాంతంలో భూగర్భంలో ఇంధనం, గ్యాస్ నిక్షేపాలు ఉన్నట్లు శాటిలైట్ ద్వారా గుర్తించడంతో ఈ ప్రాంతంలోని పంట పొలాల్లో వంగ విస్తృతంగా డ్రిల్లింగ్ పనులు నిర్వహిస్తున్నది. మొత్తం మీద ఈ ప్రాంతంలో భూగర్భంలో ఇంధనం నిక్షేపాలు లభిస్తే ఈ ప్రాంతం మరో పాసర్లపూడి కానున్నదా? ఈ ప్రాంత ప్రజలు ఆశ. ఇక్కడ ఆ నిక్షేపాలు ఉంటే ఇక్కడ రైతుల పరిస్థితి ఏమిటి? వారి జీవితాలు మెరుగుపడతాయా లేక అన్నదాతలు వీధిన పడతారా? రైతులకు కోటీశ్వరులు అవుతారా? వేచి చూడాలి.
ఇది గ్యాస్, పెట్రోల్, డీజిల్, క్రూడ్ ఆయిల్కి సంబంధించిన సర్వే అండి. ఈ సర్వే ఎలా అంటే అండి, ఆల్రెడీ ఒక 20-25 ఇయర్స్ నుంచి మన ఆంధ్రాలో సర్వేలు జరుగుతున్నాయి. టోటల్ ఆల్ ఓవర్ ఇండియాలో జరుగుతున్నవి. ఈస్ట్ వెస్ట్ కృష్ణా డిస్టిక్లో ఆల్రెడీ డీప్ డ్రిల్లింగ్ వెల్ పాయింట్లు అంటారు వీటిని. అవి ఆల్రెడీ వచ్చినాయి అండి. క్రూడ్ ఆయిల్కి సంబంధించి దొరికింది. సముద్రం నుంచి మ్యాక్సిమం 120 నుంచి 150 కిలోమీటర్ సరౌండింగ్లో వెల్ పాయింట్లు వచ్చినాయి అన్న వ్యూలో మనకి కృష్ణా నది కాడ నుంచి స్టార్ట్ చేసి చెన్నై బోర్డర్ వరకు చేయటం జరుగుతుందండి ఈ సర్వే. ఇది మిషన్ అన్వేషణ అని చెప్పి కేంద్ర ప్రభుత్వం పెట్రోలియం మినిస్ట్రీ చేయించే సర్వే అండి. ఇది ఓఎన్జిసి చేస్తుంది. ఇది సర్వే ఇదండి. మొన్న వర్షాల వల్ల కొద్దిగా లేట్ అవటం జరిగింది. ఇప్పుడు మాకు కృష్ణానది దగ్గర నుంచి ఏప్రిల్ నుంచి స్టార్ట్ చేసుకుంటూ వచ్చామండి. ఏరియా అంతా కూడా వరకు, చెన్నై బోర్డర్ వరకు ఈ వర్క్ కంప్లీట్ చేయాలండి. అందుకని ఈ సర్వే జరుగుతుంది. మీరందరూ కూడా సపోర్ట్ చేయాలని, రైతులందరూ కూడా కోఆపరేట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇదంతా కూడా మన డెవలపింగ్ కోసం జరిగే సర్వే అండి. ఒక లైన్ స్టార్ట్ చేస్తే నా చెన్నై బోర్డర్ నుంచి మేము ఇది పెన్నా నది మీదుగా డైరెక్ట్ ఒంగోలు వరకు అండి ఈ లైను. ఈ లైన్ వచ్చి మేము 40 మీటర్లకి ఒక్కొక్క బోర్ వేసుకుంటాం. ఆ బోర్ వచ్చి 80 నుంచి 90 ఫీట్లు బోర్ వేసుకుని దాంట్లో టెస్టింగ్ చేసుకుంటాం.